పా అందరు వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళాలి అందరూ. ఎవరున్నది రే అత్తడా పా కదులు, అందరూ ఎవరు నిలబడదు పోలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్. కోనేపల్లి టైగర్ ఎడమవైపు, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు. ఓవరాల్ ఎవరుండొచ్చు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! రవి ఇక్కడ రాండి, నీతో పనిందిరా.
ఇంకేముందిరా?
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఏయ్! లెఫ్ట్ సైడ్ కోనేపల్లి టైగర్, దీని పేరు ఏదో మరి మనకైతే చెప్పలే. దీని పేరు ఏం పేరా? ఏయ్! Bengal tiger, royal Bengal tiger. ఏయ్! ఆహాహాహాహాహా! ఏయ్!
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్డ్. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. Left side Konepalli tiger, right side royal Bengal tiger, royal Bengal tiger. ఆహాహాహా! కేక! ఏయ్! ఆ! ఆహాహాహా! ఏయ్! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయా? ఐల్ల పైల్ల ఎర్ర, ఎర్రే. ఏయ్! కేక! ఓహో! ఆ! కేకలు కేరింతలు. ఏయ్! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు.
ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి ఎడమ వైపు, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు Bengal royal Bengal tiger Konepalli tiger పోటీలో ఉన్నాయి. ఐల్ల పైల్ల హోరా హోరే. ఏయ్! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ వాడు కొడుతుంటే కొట్టద్దంటారు, మీరైతే కొడతారు. ఏరా రాజా, ఏమంత తక్కువ నూరుకు దెబ్బ కొడితే ఏమరా తిక్కడా? తగ్గదీచు.
నా ముందు పోతావనా? పోదావేనా ముందుకి?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి తాటిగట్ల గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. ఆహాహాహా! కేక! ఏయ్! ఆహా! కేకలేలే, ఆవులు కనుపొచ్చింది ఇంకా. ఏయ్! ఆహాహా, మేత మేసొచ్చింది. ఏయ్! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏయ్! కేక! హా, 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 హా. ఏయ్!
ఆ! ఏయ్! ఇంకా టైం దండిగా ఉంది. ఆ పక్క ఈ పక్క కొడితే ఇంకా పది నిమిషాలు అయింది రాజు. ఏయ్! కేక! వాడి కై పై ఎగురుతున్నాడు ఆ పక్క ఈ పక్క. ఏయ్! ఆహాహాహా! ఏయ్! కేక! ఆహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. హా? ఏయ్! తోకా! ఏయ్! రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఏయ్! ఏయ్! కేక! హాహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మళ్ళా తగ్గినాక బయట వినాక మూతలు తీయచ్చులేరా రాజు. ఆ ఎగబెట్టొచ్చింది ఇది ఎక్కడ మొదలే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అంతా ఆడే ఉన్నారు పదహైదో రౌండ్లోనే. కేక! జనాలు సప్పగా ఉన్నారు, కేకలేలే, కేరింతలు కొట్టాలా?
ఏమది అంటే ఒక క్వార్టర్ మందు కావాలట. జనాలు గట్టిగా విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి విధుల్లో. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ తట్టుకోలేవా? ఆహా ఎక్క సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొడితే బౌలర్ కు ఫీల్డర్ కు అందకుండా పోయినట్లు వాడు కొడితే. ఆహా ఆహా పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. తదుపరి జత వారు బయలుదేరి రావాలా. పదో జత వారు మంచి కాంపిటీషన్ జత. ఆహా
ఏయ్.
కవ్వు కేక.
కేకలేయాలా? గట్టిగా కేకలేయాల. సమయం నాలుగు నిమిషాలు. చూడు చూడు, ఒకవైపు చూడు రాజు. ఎంత దండిగా ఉన్నారా ఈ రెండు ఊర్లు గోవాకులే. పార్టీ పెడితే మొత్తం సీసాలు మొత్తం ఈ కోటలు అయ్యే ఉంటాయి. ఇంకా గరూరు గ్రౌండ్ మొత్తం అవే ఉంటాయి. ఒడుగులంతా ఊగుతుంది.
రా వారు లైన్ అయినా రా రోడ్డు వరా.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా, ఒక్కటి బారిలోనే తిరగబడింది మెజార్టీ. మూడు నిమిషాలు. ఆహా, ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేకలు. ఆహాహాహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటది. గట్టిగా విజిల్లు కేకలు. ఆహాహాహా. పదమూడవ రౌండ్ సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే ఐదో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగులు లాగితే నాలుగో స్థానంలో, నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే మూడో స్థానంలో, రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగితే రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి.
ఆ! సమయం ఒక్క నిమిషం. సమయము లేదు మిత్రమా. ఆ! ముప్పై సెకండ్లు. ఇరవై, పది.
రే రే అయితే రొమ్మ చలారా చిరాకు కడ తావా హైట్ చిరాకు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల తొంభై అడుగులు. పదమూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్లో తొంభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.